ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినమంతా కూడా నైనా మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఈ దినమున ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడై ఉండమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన మీరే సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మేమేమై ఉన్నామో అది నీ దయ వల్లనే, నీ కృప వల్లనే నా ప్రభువా. నీ దయా నీ కృప మా పైన అనుగ్రహించి మమ్మల్ని నడిపించుకోండి ప్రభువా. సహాయం చేయండి. నీ కాపుదల నీ భద్రత ఎల్లవేళలా దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ లోకములో ప్రభువా మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ దయ లేకుండా నీ కృప లేకుండా ప్రభువా ఒక క్షణం కూడా మేము బ్రతకలేమయ్యా, మేము జీవించలేము ప్రభువా. అటువంటి నీ దయ నీ కనికరము నీ కృప ఎల్లవేళలా మా పైన ప్రతి ఒక్కరిపైన అనుగ్రహించి నడిపించుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నాయన యొక్క దినమున ప్రభువా ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తము ఎరిగిన దేవుడవు నీవే తండ్రి, నీకు స్తోత్రములు నా ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు జరిగించండి అయ్యా. నీ యొక్క అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించమని అడుగుచున్నాను ప్రభువా. చంటి బిడ్డల విషయమే ప్రార్థిస్తున్నాను. బిడ్డలను కాచి కాపాడండి, బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. చిన్న బిడ్డల విషయమే ప్రార్థిస్తున్నానయ్యా. వారి చదువుల్లో సహాయం చేయండి. రాకపోకలందు నీ కాపుదల నీ భద్రత బిడ్డలపైన అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నాయన యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభువా. వారి చదువుల్లోనూ నాయన ఉద్యోగాల్లోనూ మీరు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభువా. నాయన యవన కాలమంతా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిపైన మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములయ్యా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను నా ప్రభువా. దుష్టిని దూరపరచండి నా ప్రభువా. దుష్టుడు విల్లెక్కి పెట్టి ఉన్నాడు. దుష్టిని బాణముల నుంచి ప్రతి ఒక్కరిని కూడా ప్రతి యవ్వన బిడ్డను కూడా కాచి కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నాయన యవ్వన కాలమంతా నీ కాపుదల నీ భద్రత బిడ్డలపై ఉంచమని అడుగుచున్నాను ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసి నీ తగిన జ్ఞానమును బిడ్డలకు దయచేసి ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నానయ్యా. యవ్వన బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదని తెలియచేస్తున్నావు ప్రభువా. నాయన అట్టి కృపను బిడ్డలకు దయచేసి ప్రభువా, నీ యొక్క వాక్యపు వెలుగులో నాయన ప్రతి ఒక్కరిని కూడా నడిపించుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అలాగే తండ్రి, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన వారి ఉద్యోగాల్లో నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రము ప్రభువా. అలాగే నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి రాకపోకలందు ఎల్లవేళలా మీరే సహాయం చేసి బిడ్డల చుట్టూ నీ కంచి వేసి నీ దేవదూతలను కావలుగా ఉంచి నడిపించుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అలాగే నా ప్రభా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డల పట్ల నీ కృపను దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపండి నా ప్రభువా. నాయన వారి యొక్క వివాహాల్లో నీ సహాయమును అనుగ్రహించండి ప్రభువా. దేవా నాయన నాయన ప్రతి ఒక్కరికి కూడా నాయన మీరు సహాయం చేసి నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. నాయన నీ కృపతో నింపి నడిపించుకోమని అడుగుచున్నానయ్యా. సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి తగిన భాగస్వాములు మీరు అనుగ్రహించి నాయన నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అలాగే నా ప్రభువా నాయన గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. బిడ్డలపైన నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. వారి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అలాగే నాయన గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. బిడ్డలకు మీరే సహాయం చేయండి. వారు తినే ఆహారంలో, త్రాగే నీరులో, వేసుకునే మందుల్లో నీ కృపను దయచేసి నాయన బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చిన ప్రభువా, వారి ప్రసవంలో నీ సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అలాగే నా ప్రభువా నాయన బలహీన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు బలపరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి బలహీనతల్లో ప్రభువా నాయన మీరే సహాయం చేసి ప్రభువా మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. అలాగే నాయన దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరు ముట్టండి అయ్యా, మీరు దర్శించండి ప్రభువా. నాయన నీ జాలి గల నీ ప్రేమ గల హస్తము చేత ప్రతి ఒక్కరిని తాకమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ సహాయం దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ఎంతోమంది రోగులు ప్రభువా చెప్పుకోలేని వ్యాధుల చేతనైనా భయంకరమైన వ్యాధుల చేత బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా. అటువంటి వారిని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు ముట్టండి అయ్యా, మీరు బాగు చేయండి అయ్యా, మీరు స్వస్థపరచండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని తెలియచేస్తున్నావు నా ప్రభువా. నాయన నీ మాట ప్రకారముగా తండ్రి ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా.
నైనా ప్రతి ఒక్కరు కూడా మీరే సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములయ్యా. బలవంతుడా బలమిచ్చివాడా నీకు స్తోత్రాలయ్యా. శక్తిమంతుడా శక్తినిచ్చివాడా నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరి బలహీన సమయంలో నీ బలాన్ని ప్రసాదించండి అయ్యా. నీ శక్తిని ప్రసాదించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన సమస్యల్లో ఉన్న వారి సమస్యల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి ప్రభువా. ఆర్థిక పరిస్థితుల్లో నాయన ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. వారి అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. నాయన అప్పుల బాధల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన వారికి కలిగిన అప్పుల భారము నుంచి మీరు విడిపించండి, కాపాడండి, సహాయం చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. అలాగే నీ రక్షణ లేక ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నశించిన దాన్ని వెతికి రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చి ఉన్నటువంటి గొప్ప దేవుడు నా ప్రభువా. నాయన అటువంటి నాయన నశించిపోతున్న వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నీ కృపను అనుగ్రహించండి నాయన, దయతో నాయన నీ కృపను అనుగ్రహించమని అడుగుచున్నానయ్యా. నీ రక్షణ భాగ్యాన్ని దయచేసి నీ మార్గములో నడిపించమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నావు ప్రభువా. అట్టి భారాన్ని నాయన మా యొక్క హృదయాలలో ప్రతి ఒక్కరి హృదయాలలో పుట్టించమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి కొరకు నాయన నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. అయా నీ రక్షణ మార్గములో ప్రతి ఒక్కరిని నడిపించిన దేవానికి స్తోత్రములు తండ్రి. దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమని తెలియచేస్తున్నావు ప్రభువా. అటువంటి నాయన జ్ఞానము కలిగిన ప్రభువా నీ పాదముల చెంతాన్ని ఆయన నిత్యము కూడా నీకు మొరపెట్టే కృపను ధన్యతను మాకు అందరికీ దయచేయమని అడుగుచున్నానయ్యా. అవును తండ్రి, మేము చెడ్డ దినాల్లో ప్రభువా, భయంకరమైన దినాల్లో, దుర్దినాల్లో మేము జీవిస్తున్నాం తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. అయా ఒక్కసారి నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీవిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి కొరకు నాయన ప్రయాసపడి భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను నీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. విశ్వాసంలో బలపరచండి ప్రభువా. విశ్వాసంలో ముందుకు సాగే ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలు మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
నాయన నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. విగ్రహారాధనలు జ్ఞాపకం చేసుకోండి, వారితో మీరు మాట్లాడండి అయ్యా. ఎప్పుడైనా నీ వైపు చూచి నీ రక్షణ పొందే భాగ్యాన్ని నాయన ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. అయ్యా నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభువా. సౌలును దర్శించిన రీతిగా ప్రభువా మీరు దర్శించండి, మీరు మాట్లాడండి ప్రభువా. నీ వైపుకు త్రిప్పుకోమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. నీ సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నా దేశాన్ని కాపాడండి అయ్యా, నా దేశాన్ని రక్షించండి ప్రభువానికి స్తోత్రములయ్యా. నా రాష్ట్రాన్ని నాయన, ప్రతి గ్రామాన్ని ప్రభువా మీరు రక్షించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా నీ పేరుతే నీ పేరే తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. అటువంటి వారందరితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నా ప్రభువా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీ ఘనమైన కార్యం దేవా, అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభువా. నాయన ప్రతి ఒక్కరు భారము కలిగి నశించిపోతున్న వారి కొరకు నైనా భారము కలిగి ప్రార్థించే కృపను దయచేయండి ప్రభువా. యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవమని తెలియచేసినటువంటి దేవుడు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయండి ప్రభువా. మా కొరకునైనా, మా కోసం, మా బిడ్డల కొరకునైనా, మా గ్రామం కొరకు, మా రాష్ట్రం కొరకు, మా దేశం కొరకు నిత్యము కూడా తండ్రి నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను దయచేయమని అడుగుచున్నానయ్యా. అటువంటి విశ్వాసంలోనికి నైనా ప్రతి ఒక్కరిని కూడా నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీ సహాయం దయచేయండి అయ్యా, నీ కృప దయచేయమని అడుగుచున్నాను ప్రభువానికి స్తోత్రాలు ప్రభువా. అలాగే నా ప్రభువా నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచండి, స్థిరపరచమని అడుగుచున్నానయ్యా. నీ బిడ్డల ద్వారా నా ప్రభువా అనేక మంది జీవితాలు ప్రభువా నేను ఆశీర్వదించబడటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నానయ్యా. అయ్యా నీ కొరకు ప్రయాసపడే బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ పరిచర్యలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి ప్రభువా భారము కలిగి అనేక మంది ఆత్మలను రక్షించే కృపను ధన్యతను నీ సేవకులందరికీ కూడా అనుగ్రహించండి. నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. నీ కృప చూపమని అడుగుచున్నానయ్యా. నీ దయ చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. అవును తండ్రి, ఆ పరలోకములు దేవదూతలతో సహా నిన్ను స్తుతిస్తున్నారు ప్రభువా. వారి స్తుతుల మూలమున తండ్రి నీ పరలోకపు గవునులు కూడా ఆదరించున్నవి నా ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను ప్రభువా నాయన మాకందరికీ దయచేయండి ప్రభువా. నిత్యము కూడా నా ప్రభువా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా.
పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రి పగళ్ళు కూడా నా ప్రభువా దేవదూతలతో సహా నిన్ను స్తుతిస్తూ నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభువా. అట్టి కృపను మాకందరికీ దయచేసి నిత్యము కూడా ప్రభువా నాయన ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను దయచేయండి అయ్యా. దానికి ప్రతిఫలాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకోవటానికి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవుడా, గొప్ప కార్యాలు చేసే దేవుడా, నీకు స్తోత్రాలు తండ్రి. అద్భుత కార్యాలు చేసే దేవుడా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. అనేక చోట్ల నీ బిడ్డలను ప్రభువా అనేక రీతిలుగా ప్రభువా హింసిస్తున్నారు ప్రభువా. ఎంతో మందిని నా ప్రభువా మరణానికి అప్పగిస్తున్నారు ప్రభువా. తండ్రి నాయనా, నీ బిడ్డలందరినీ కూడా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను దేవా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభువా. దేవా, నీ సువార్త ప్రకటించటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా ప్రభువా అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి ప్రభువా. అపవాది బంధకాల నుంచి విడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. దేవా, నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ పరలోక జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని నింపండి అయ్యా. అయా, నీ పరలోక జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదురని తెలియజేస్తున్నావు ప్రభువా. అటువంటి నీ పరలోక జ్ఞానము చేత ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించుకోండి ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ బిడ్డలందరినీ కాచి కాపాడండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రయాణికులందరినీ జ్ఞాపకం చేసుకోండి. దినాన్న ప్రయాణించే ప్రతి ఒక్కరికి కూడా తోడై ఉండమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ మీరే కంచి వేయండి ప్రభువా. నాయన, రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, కాపాడండి ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. బస్సు ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, విమాన ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, రైలు ప్రమాదాల నుంచి తప్పించమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి వాహనము చుట్టూ నీ కంచి వేయండి ప్రభువా. నీ దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవానికి వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, కాచి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. జల ప్రమాదాల నుంచి తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. తుఫాన్ల ద్వారా ఎంతో మంది నా ప్రభువా నాయన మరణిస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి నాయన మీరు తప్పించండి ప్రభువా. జల ప్రమాదాల నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరికి మీరే సహాయం చేసి నడిపించుకోండి తండ్రి. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలు మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతో మంది నాయన నాయన ఎంతోమంది అభాగ్యులు బలైపోతున్నారు ప్రభు. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభు. ఎంతోమంది నాయన పసిబిడ్డలతో సహా ప్రభు అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు ప్రభు. ఎంతోమంది యవన బిడ్డలు ప్రభు అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు ప్రభు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములయ్యా. నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభు. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా ప్రతి యవ్వన బిడ్డను తప్పించండి అయ్యా, కాపాడండి ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి చిన్న బిడ్డలను కూడా తప్పించండి ప్రభువా. మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుతునని వెతుకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. చీకటి శక్తులు లయపరచండి ప్రభువా, అంధకార శక్తులు లయపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభు. అటువంటి పరిస్థితులు ప్రభువా మా దేశంలో నాయన ఎక్కడ కలగకుండగా ఎక్కడ జరగకుండగా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి బిడ్డను కూడా కాచి కాపాడండి అయ్యా. నీ కంచి వేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అవును తండ్రి నాయన, మా బిడ్డల కొరకు నా ప్రభువా రే మొదట జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభువా మా యొక్క హృదయాలన్నీ సన్నిధిలో కుమ్మరించమంటున్నావు ప్రభువా, నీకు స్తోత్రాలు ప్రభువా. అట్టి విధముగా ప్రభువా ఎవరు కూడా అటువంటి ఉపద్రవములో పడకుండగా ప్రభువా నాయన మా బిడ్డల కొరకు ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. మీరే సహాయం ఇచ్చేయండి అయ్యా. మీరే కాచి కాపాడమని పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిని కాపాడండి అయ్యా, ప్రతి ఒక్కరిని కాపాడండి ప్రభువా. నాయన సమస్తము చేయగలిగిన దేవుడవు నీవే తండ్రి. దుష్టుల పళ్ళు విరగొట్టువాడువు నీవే తండ్రి. నాయన దుష్టులను దుర్మార్గులు మీరు దూరపరచమని అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అటువంటి ఉన్మాదులతో మీరు మాట్లాడండి ప్రభువా. అటువంటి ఉన్మాదులతో మీరు మాట్లాడండి ప్రభువా. నాయన మీరే దర్శించండి ప్రభువా, నీకు స్తోత్రాలు ప్రభువా. వారిలో ఉన్నటువంటి అపవాది నుంచి నాయన విడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని కాచి కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. దేవా ఈ సృష్టి అంతటిని కలుగ చేసిన దేవుడవు నీవే తండ్రి. సమస్తము కలుగ చేసిన దేవుడవు నీవే నా ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. నాయన ఎవరిని ప్రేమించలేనటువంటి రీతిగా ప్రభువా మానవులైనటువంటి మమ్మల్ని మాత్రమే ప్రేమించిన ప్రభువా నీ యొక్క ఆత్మను మాలోనికి ఉంచినటువంటి గొప్ప దేవుడు నా ప్రభువా. కానీ ప్రభువా నిన్ను కలిగిన వారే ప్రభువా తండ్రి నాయన నిన్ను ఎరగకుండగా ప్రభువా నశించిపోతున్నారు ప్రభువా. సమస్తము కూడా నీ మాటకి లోబడుచున్నావు తండ్రి. మానవులైన వారు తండ్రి నీకు లోబడలేక నీ మీద తిరుగుబాటు చేసేవారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా.
అటువంటి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నానయ్యా. వారి హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నాయన మార్పు చెందిన ప్రభువా నాయన జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి రాతి గుండెని తీసివేయండి ప్రభువా. నీ మాంసపు గుండెని అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. నీ రాకడ సమయం బహు దగ్గరలో ఉన్నది ప్రభువా. నీ రాక కొరకు ప్రతి ఒక్కరు సిద్ధపడి నీ కొరకు ఎదురు చూసి జీవించే భాగ్యాన్ని మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. బలవంతుడా, బలమిచ్చివాడానికి స్తోత్రములు ప్రభువా. నీ బలాన్ని నీ శక్తిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బతిమలాడుకుంటున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. నీ సహాయాన్ని ఎల్లవేళలా దయచేయమని అడుగుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. రాజుల కొరకు ప్రార్థించమంటున్నావయ్యా, అధికారుల కొరకు ప్రార్థించమంటున్నావు తండ్రి. అటువంటి రీతిగా ప్రభువా నీ బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను ప్రభువా. పరిపాలించే నాయకుల్లో మీరుండండి ప్రభువా, అధికారుల్లో మీరుండండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. వారి పరిపాలనలో నాయన నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. ప్రతి రాష్ట్రానికి, ప్రతి జిల్లాకి, ప్రతి దేశానికి ప్రభువా నీ న్యాయమైన పరిపాలన అందించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. నాయన మంచి ప్రభుత్వాలు మాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నాయన నిన్ను స్తుతించుకోవటానికి, నిన్ను ఆరాధించుకోవటానికి ఎటువంటి అడ్డులు ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా ప్రభువా వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్య. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడమని అడుగుచున్నాను ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. దేవా మేము పోరాడినది శరీరాలతో కాదు కానీ ప్రభువా ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడమని తెలియచేస్తున్నావు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నిత్యము కూడా నా ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరపెట్టి నాయన ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడే శక్తిని మాకు దయచేయండి ప్రభువానికి స్తోత్రములు ప్రభువా. నీ సిలువనెత్తుకుని నేను వెంబడించే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీ సర్వాంగ కవచమును ధరించుకుని నా ప్రభువా నీ శక్తి చేత నింపబడిన ఆయన విశ్వాస వీరులుగా ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువానికి స్తోత్రములు తండ్రి. నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన నీ కని దృష్టి లోకమంతటా కూడా సంచారము చేయుచున్నది ప్రభువా. మంచి వారిని చెడ్డవారిని కూడా చూచే దేవుడు అయి ఉన్నావు నా ప్రభువా. వివేకము కలిగి దేవుని వెదకు వారు కలరేమని ప్రభువా నీవు ఆకాశము నుండి నరులను చూచి పరిశీలించుచున్నావు నా ప్రభువా. అవును దేవా, నీ పరిశీలనలో ప్రభువా ప్రతి ఒక్కరు కూడా నాయన వివేకము కలిగి నిన్ను వెదికి ప్రభువా నాయన నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. అటు రీతిగా ప్రతి ఒక్కరు జీవించటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి.
నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండమని తెలియచేస్తున్నావు ప్రభువా. అట్టి పరిశుద్ధత కలిగి నీ బిడ్డలందరూ కూడా జీవించటానికి సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి జీవించమంటున్నావు తండ్రి. అటువంటి నాయన పరిశుద్ధత నాయన మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నదని తెలియచేస్తున్నావు ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. ఆ విధముగా నా ప్రభువా నిన్ను స్తుతించే వారముగా కాకుండా, మా పెదవులతో నిన్ను స్తుతించే వారముగా కాకుండా ప్రభువా, మా యొక్క హృదయముతో ప్రభువా నాయన, మా యొక్క ఆత్మతో తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని బ్రతులాడుచున్నాను ప్రభువా. రక్షింప నేరకున్నట్లు నీ హస్తములు కురిచి కాలేదయ్యా, విననేరకున్నట్లు నీ చెవులు మందం కాలేదు ప్రభువా. ఆయనను నీకును మాకును మధ్యన మా దోషములు అడ్డుగా వచ్చుచున్నవని తెలియచేస్తున్నావు ప్రభువా. నాయన నీకును మాకును మధ్యన ఇటువంటి దోషములు అడ్డుగా లేకుండా ప్రభువా వాటిని తొలగించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. మీరు మాతో ఉండి ఎల్లవేళలా మాలో ఉండి మమ్మల్ని నడిపించండి ప్రభువా. నీ శాంతిని మాకు అనుగ్రహించి వెళ్ళి ఉన్నారు ప్రభువా. ఆ శాంతిని ప్రతి ఒక్కరు పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన ఒక్కసారి నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయండి అయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి వ్యాధుల నుంచి బాధల నుంచి తప్పించండి అయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, విడిపించండి, కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. నీ నామానికి మహిమ తెచ్చుకోమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బతిమలాడుకుంటున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నాయన నిరంతరము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. దేవా ఆత్మీయ మెలకు మాకు దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు ప్రభువా. నిత్యము కూడా నీ పాదముల చెంత ప్రభువా మెలకువ కలిగి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. అయా మేము చేసే ప్రార్థనలు వ్యర్థము కాకుండా చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఇది నాన్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. ఎవరు ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. సమస్తము చేయగలిగిన దేవుడవు నీవే ప్రభువా. మీరే ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయం అనుగ్రహించి నడిపించుకోండి ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నాయన ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి. నాయన నీ సహాయం ఎల్లవేళలా దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు నిద్రపోడని తెలియజేస్తున్నావు ప్రభువా. అవును తండ్రి, నిరంతరము కూడా మా కొరకు నా ప్రభువా నాయన మా మా నిమిత్తమైన ప్రభువా తండ్రి మాకు సహాయం చేయటానికి ఎల్లవేళలా నీవు సిద్ధముగా ఉన్నావు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రములయ్యా. మేమైతే ప్రభువా నీ దగ్గరికి రాలేకపోతున్నామేమో తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభువా. నీవు మాతో ఉంటే ప్రభువా నాయన మాకే కొదువ ఉండదు, ఏ లోటు ఉండదు నా ప్రభువా, ఎటువంటి సమస్య ఉండదు నా ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను మా హృదయాల్లోనికి నాయన నిరంతరం కూడా చేర్చుకుని ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. దేవా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని తెలియచేస్తున్నావు ప్రభువా. అటువంటి నాయన మా యొక్క హృదయాలు శుద్ధి చేసుకుని నా ప్రభువా నిన్ను చూచే కృపను ధన్యతను మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయమున నా ప్రభువా నాయనా ప్రతి ఒక్కరికి తోడయుండి నడిపించుకోమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన నీ సహాయం అనుగ్రహించండి అయ్యా, నీ కృపను అనుగ్రహించండి, నీ దయను అనుగ్రహించమని అడుగుచున్నానయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువా. నీ పరలోకపు దీవెనలు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీ పరలోకపు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నిత్యము కూడా నాయన నీ కృపలో వర్ధిల్లే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నీవు లేకపోతే నా ప్రభువా నాయన మేమేమి చేయలేం దేవానికి స్తోత్రములు ప్రభువా. మీరే మాతో ఉండి మమ్మల్ని నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నీ సహాయాన్ని ఎల్లవేళలా దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నాయనా నాయనా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. నీ ఉచితమైన కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. దేవా మా స్తుతులు స్తోత్రాలపై ఆసీనుడైన తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నిత్యము కూడా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరు నీ కృపలో ముందుకు సాగే ధన్యత దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా.
ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభా. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే నా తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. మీరు సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి, మీరు ఆదరించండి, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభా. నీ సహాయము ప్రతి ఒక్కరికి దయచేయమని నేను వేడుకుంటున్నాను ప్రభా. ఉదయకాల సమయమున తండ్రి నా ప్రార్థన ఆలకించండి ప్రభా. నా ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.